ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ఒకటి నూట రెండవ శ్లోక వివరణ. కాళరాత్ర్యాది శక్తగ్నవృత స్నిగ్ధోదన ప్రియా మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాధికాయుధోపేత డామర్యాదిభిరావృత. ముందుగా కాళరాత్ర్యాది శక్తోగ్నవృత అంటే కాళరాత్రి మొదలగున పేర్లు గల శక్తి దేవతల వర్గంతో పరివేష్టింపబడి ఉండునది అమ్మ అని అర్థం. అనాహత పద్మంలో పన్నెండు దళాలుంటాయి. ఆ పన్నెండు దళాల్లోనూ కా నుండి రా వరకు పన్నెండు అక్షరాలు శక్తుల రూపంలో ఉంటాయి. అవి కాళరాత్రి, ఖాతీత, గాయత్రి, ఘంటాధారిణి, జామిని, చంద్ర, ఛాయ, జయ, ఝంకారి, జనరూప, టంకహస్త, టంకారిణి. వీరంతా చుట్టూ పరివేష్టించి ఉంటారు. పద్మం మధ్యలో ఉండే కర్ణిక వద్ద అధిష్టాన దేవత ఉంటుంది. తర్వాతి నామం స్నిగ్ధోదన ప్రియ అంటే నేతితో తడిపిన అన్నమునందు ప్రీతి గలది అని అర్థం. స్నిగ్ధౌ అంటే చమురుతో అని, కానీ ఇక్కడ చమురు అంటే నెయ్యి అని అర్థం అన్నమాట. నెయ్యి అంటే ఆవు నెయ్యే అని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. స్నిగ్ధ పదంలో జిడ్డుకు సంబంధించిన చమురు, నునుపు లక్షణాలు తెలిపే అర్థాలు కూడా ఉన్నాయి. ఈ చక్రానికి, ఈ చక్రాధిష్టాన దేవతకు నెయ్యి కలిపిన అన్నం అంటే ఇష్టమని ఈ నామము సూచిస్తోంది. తర్వాతి నామము మహావీరేంద్ర వరద అంటే గొప్ప వీరులైన వారికి శ్రేష్టమైన వాటిని ఇచ్చునది అని అర్థం. మహావీరేంద్రులు అంటే త్రిమూర్తులు, ఇంద్రుడు అని ఒక అర్థం చెప్తారు. వీరి ద్వారా నిర్వహింపబడవలసిన కృత్యాలకు కావలసినవన్నీ అమ్మవారు సమకూరుస్తుంది అని ఇంకొక అర్థం. యోగ సాధకులను వీరులని, ఈ సాధన ఆపకుండా కొనసాగించే వారిని మహావీరులని అంటారు. ఈ మహావీరుల్లో కూడా చివరిదాకా నిలబడి లక్ష్యాన్ని సాధించిన వారిని మహావీరేంద్రులు అంటారు. ఇటువంటి మహావీరేంద్రులు అందరికీ కూడా కావలసినవన్నీ అమ్మవారు వారేమీ కోరకుండానే సమకూరుస్తుందట. అమ్మవారిని ఉపేస్ అమ్మవారిని ఉపాసించే వారిని మహావీరు అనే పదంతో సంకేతించడం కూడా ఉంది. సింహరాశి సూచించే హృదయమే ధైర్యానికి, సాహసానికి ఉత్పత్తి స్థానం. ఈ హృదయానికి సంబంధించిందే అనాహత చక్రం. అందువల్ల ఈ చక్రాధిష్టాన దేవతా రూపంలో ఉన్న అమ్మవారిని ఉపాసిస్తే ధైర్య సాహసాలు వస్తాయి. ఎప్పుడూ కూడా ధైర్యం అనేది మనకు బయట వారి వల్ల కంటే కూడా మనలో నుండి రావడం అనేది మంచిది. తన్ను తాను ధరించగలగడం అంటే స్వధ, తనకు ధైర్యంలాగే అవడం.
ముఖంలో వర్చస్సు, ఈ మూడు లక్షణాలు ఈ స్వధాకు సంబంధించిన పితృదేవతల దయ వల్ల కలుగుతాయి. స్నిగ్ధ అంటే చమురు సంబంధమైన నువ్వులు, నెయ్యి పుష్కలంగా సమర్పించాలి అంటారు మన పెద్దవాళ్ళు. ఈ దేవత స్నిగ్ధోదన ప్రియ కదా, అందుకని శ్రేష్ఠులైన ఉపాసకులకు అవసరమైనవన్నీ సమకూర్చున్నది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం రాకిణ్యంబ స్వరూపిణి. రాకిణీ దేవత స్వరూపంగా ఉండునది. రాకిణి అనే నామంతో లలితాదేవి కొలవబడుతూ ఉంది, అంటే పూజింపబడుతూ ఉంది అని. రాకిణీ దేవత సంబంధ బీజాక్షరాలు, కీలకన్యాస మంత్రాలు అన్నీ కూడా రకారానికి సంబంధమైనవి. హృదయం వెనుక వెన్నెముకలో ఉండే ఈ చక్ర నాడులతో అనుసంధానం చేయబడి ఉంటుంది. అనాహతం అంటే నిరంతరము జీవశక్తి నిలిపి ఉంచే శ్వాసక్రియ జరిగే స్థానం అన్నమాట. ఇక్కడి నుండి ఆగకుండా ఒక శబ్ద బ్రహ్మం వినిపిస్తూ ఉంటుంది. అది నాద ఓంకార శబ్దం. ఈ చక్రానికి ఉండే మూలాధారము మూడు చక్రాలకు పైన ఉన్నటువంటి విశుద్ధాది మూడు చక్రాలకు మధ్యగా ఉండి క్రిందకు పైకి అనుసంధానం చేస్తూ పూర్ణత్వాన్ని కలిగించేదానికి సూత్రధారిగా ఉంటుందట. ఈ చక్రానికి పంచకోశాలలోని మనోమయ కోశం, శరీరంలోని శ్వాసకోశంతో సంబంధం, జ్ఞానేంద్రియాలకు కూడా సంబంధించింది. ఈ చక్రము సరిగ్గా లేకపోతే చర్మ వ్యాధులు, రక్తానికి సంబంధించిన వ్యాధులు, రక్తహీనత, శ్వాసకోశ వ్యాధులు, గుండె జబ్బులు, న్యూమోనియా మొదలగు జబ్బులన్నీ కలుగుతాయట. ఈ చక్రానికి రాగిణి దేవత, రాకిణి దేవత అధిష్టాన దేవత అన్నమాట. నేతితో కలిపిన అన్నము ఈ దేవికి నై నైవేద్యం పెట్టి ధ్యానించు వారికి ఈ నాడీ మండలం వలన వచ్చే బాధలు నివారింపబడతాయని తెలుపబడింది. తర్వాత మణిపూరాబ్జ నిలయ, మణిపూర చక్రం నందు వసించునది. నాభిస్థానం వద్ద ఈ మణిపూర చక్రము ఉంటుంది. ఈ మణిపూర పద్మానికి పది దళాలుంటాయి. ఈ పది దళాల్లో సంస్కృత భాషలోని దా నుండి సా వరకు ఉండే పది అక్షరాలకు సంబంధించిన బీజాలు వరుస క్రమంలో ఉంటాయి. గర్భస్థమైన జీవి పిండానికి మూడవ మాసంలో కాళ్ళు, చేతులు ఏర్పడడానికి మార్పులు వస్తాయి. మణిపూర పద్మం నందు వసించున్నది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వదనత్రయ సంయుత, అంటే మూడు ముఖాలతో కూడి ఉన్నది. గర్భస్థ పిండానికి మూడవ మాసంలో నోరు, ముక్కుతో పాటు కళ్ళకు కూడా ఏర్పాటు జరుగుతుంది. అందుకే ఈ మూడు వదనములుగా ఈ నామంలో సమన్వయించబడ్డాయి. ఇక్కడ త్రిగుణాలు బాగా పనిచేస్తాయి. ఈ చక్రం వద్ద ఆవేశకావేశాలు కూడా ఎక్కువగానే పనిచేస్తాయంట. మూడు ముఖాలతో కూడి ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వజ్రాధిక ఆయుధోపేత, అంటే వజ్రము మొదలగు ఆయుధాలు ధరించునది అని. ఈ మణిపూరాబ్జాధిష్టాన దేవత నాలుగు చేతులు కలిగి నాలుగు చేతుల్లోనూ వజ్రము, శక్తి, దండం, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఆ వ్యత్యాసాలు, వైరుధ్యాలు కూడా ఇక్కడ బాగానే పనిచేస్తాయి. ఆజ్ఞాచక్రం వద్ద ఇవి సమన్వయింపబడతాయి. వజ్రము మొదలగు ఆయుధాలు ధరించునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం డామర్యాదిభిరావృత అంటే దామరం మొదలగు శక్తి దేవతలచే పరివేష్టింపబడి ఉండునది అని అర్థం. శ్రావ్య ధన్ ధ్వని, పిండి మరధ్వని, డమరుక ధ్వని, శృతికి స్పందించే లక్షణాలు ఈ మూడవ మాసంలోనే బాగా ఉంటాయంట గర్భస్థ శిశువుకి. మణిపూర పద్మానికి పది దళాలుంటాయి. ఈ పది దళాల్లోనూ పది మంది శక్తి దేవతలు ఉంటారు. వారే డామరి, ఢంకారిణి, హోమిరి, తామసి, స్థాన్వి, దాక్షాయణి, ధాత్రి, నంద, పార్వతి, ఫట్కారిణి. ఈ శక్తి దేవతలంతా కూడా పరివేష్టింపబడి ఉంటారు. ఈ పద్మం యొక్క కర్ణిక వద్ద మణిపూర చక్రాధిష్టాన దేవత లాకినీ శక్తి ఉంటుందన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.